Welcome to startvtelugu. కుగ్రామమైన తన స్వగ్రామం వెలగలపల్లిను అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడమే తన ధ్యేయమని అంతర్జాతీయ స్టిక్ బుక్ CEO ప్రవాస భారతీయుడు జూపల్లి అనిల్ కుమార్ పేర్కొన్నారు. పెంటపాడు డిఆర్ గోయంకా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో స్టిక్ బుక్ పరిచయ కార్యక్రమం, గురు సత్కార కార్యక్రమం మంగళవారం జరిగింది. అతిథులుగా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు, జిల్లా విద్యాశాఖ అధికారి నారాయణలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులకు ప్రతిభ ఉన్నప్పటికీ సరైన కెరియర్ గైడెన్స్ లేక జీవనోపాధి అవకాశాలు లేకుండా పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కెరియర్ గైడెన్స్ ఇవ్వడానికి ముందుకొచ్చిన అనిల్ కుమార్ను ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అభినందించారు. ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు మాట్లాడుతూ తాను ఎదగడమే కాకుండా 10 మంది ఎదగడానికి చేయూతనిస్తున్న అనిల్కు అభినందనలు తెలిపారు. అనిల్ కుమార్ తన సంస్థ ద్వారా సేవలందించడానికి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. స్టిక్ బుక్ CEO Jupally Anil Kumar మాట్లాడుతూ తాను ఇప్పటికే 7 దేశాలలో తమ సంస్థ ద్వారా సేవలందిస్తున్నానని అన్నారు. మరో 17 దేశాలలో కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. కేవలం చదువులోనే కాక వివిధ రంగాలలో స్కిల్స్ ఉన్న వారిని గుర్తించి వారికి తమ సంస్థ ద్వారా వివిధ రంగాలలో స్కిల్స్ ఉన్న వారిని గుర్తించి వారికి తమ సంస్థ ద్వారా ప్లాట్ఫామ్ కల్పించి ప్రపంచ దృష్టికి తీసుకువెళ్లడమే స్టిక్ బుక్ ప్రధానోద్దేశమన్నారు.
మరి ఒక ఫేస్బుక్ అనేది వచ్చినప్పుడు అది చాలా మందికి తెలియదు. మరి ఇవాళ ఈ స్టిక్ బుక్ కూడా అంతే, దాన్ని మనం కూడా ప్రమోట్ చేసి 10 మందికి ఉద్యోగాలు కల్పించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేసి నా వంతు నేను ఏం సాయం చేయగలను చెప్పని నేను నా దగ్గరికి వచ్చినప్పుడు నిజంగా నేను ఈ ప్రోగ్రాం తప్పకుండా రావాలి. ఎందుకంటే ఇది భవిష్యత్తులో పిల్లలకు ఉపయోగపడే కార్యక్రమం చేసినటువంటి ఎవరినైనా సరే మనం ఎంకరేజ్ చేయాలి, ఆహ్వానించాలి, మర్యాద చేయాలి అనేది నా ఉద్దేశం. మరి ఖచ్చితంగా ఆయన వచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మేము రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని తెచ్చుకోవాల్సింది పోయి మీరు మమ్మల్ని వచ్చి మమ్మల్ని పిలిచారంటే మరి అది చాలా మీ యొక్క గొప్ప విధానానికి నిదర్శనం కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరేం ఆశించి రాలేదు ఇక్కడికి. మన ప్రాంతంలో చదువుకున్న విద్యార్థులకి ఏదో ఒకటి చేయాలి మనం. ఈ యాప్ని ప్రమోట్ చేసి దీని ద్వారా అందరినీ ఒక ప్రపంచ దేశాలన్నీ కలపాలనే ఉద్దేశంతో అన్ని దేశాల్లోనూ మీరు ఈ స్టిక్ బుక్ ని ప్రారంభించి ఇండియాలో కూడా దీన్ని ప్రాబల్యాన్ని చాటి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఎంప్లాయీస్ ని మీకు ఉద్యోగాలు ఇవ్వాలి, కంపెనీ పెట్టాలి అనేది చాలా గొప్ప మనసులో మీరు చేసిన ఈ కార్యక్రమానికి ఎప్పుడూ మా అండదండలు కాదు, మేము మీతో ఉంటామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
అంటే నాకు ఆయనతో చూడటం కూడా నేను ఇదే నాకు పరిచయం తక్కువ. యాక్చువల్గా వాళ్ళ ఫాదర్ దగ్గర నేను ఆ రోజున నేను ఎలక్షన్ ముందు కూడా వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు అక్కడి నుంచి కూడా చేసి మీరు చాలా విన్ అవుతారు, మీరు అన్ని మంచి కార్యక్రమాలు చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలి, మీ వెంట నేను కూడా ఉంటాను, మీరు ఏది చెప్తే మనం అన్ని కూడా సహాయ కార్యక్రమాలు చేస్తామని ఆ రోజున ఫోన్లో కూడా మాట్లాడటం జరిగింది. అలాగే ఇక్కడ కూడా అనేక సేవా కార్యక్రమాలు, మంచినీళ్ళు కానీ వాటర్ బెడ్స్ అవన్నింటిని కూడా ఏర్పాటు చేయడం. అలాగే మనకి నిన్న స్కూల్లో మనకి కొమ్మరి గ్రామంలో నిన్న 1,00,000 రూపాయలు ఆ స్కూల్కి ఇవ్వడం, అలాగే అక్కడ పిల్లలను కూడా ప్రోత్సహించే విధంగా ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకి అలాగే అందరికీ కూడా చేసి ఇంకా అక్కడ విద్యార్థులు ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళని ఇంకా చదివించేటట్టు నేను ప్రోత్సహిస్తాను, ఇంకా ఎంతమంది అయినా నేను చేస్తాననే దృక్పథంతో, అంటే ఆయనకి ఎంత ఎదిగినా సరే నేను నా గ్రామాన్ని అలాగే మన దేశాన్ని మర్చిపోకూడదనే ఉద్దేశంతో ఆయన ఈరోజు ఒక సీఈఓగా, అంటే నిన్న సాయంత్రం కూడా నా దగ్గరికి వచ్చి ఆయన పైన వచ్చి ఇక్కడికి చెప్పడం మనకు. అలాగే ఇక్కడ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీని గారిని కూడా ఆయన ఆహ్వానించి అందరికీ కూడా ఇక్కడ తెలియజేసినట్టు, అంటే ఆయన కార్యక్రమాలు మేము కూడా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఇదే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. మీరు పెద్దలందరూ చాలామంది ఆయన గురించి చాలా మాట్లాడారు.
గణపురం చదువుతున్నప్పుడు నేను రవి అని ఒక పర్సన్ ఉండేవాడు, అతను మంచి వాలీబాల్ ప్లేయరు. అలాగే మా ఊర్లో అంబేద్కర్ ఉండేవాడు, చాలా మంచి వాలీబాల్ ప్లేయర్స్ వాళ్ళందరూ, వాళ్ళకు ప్రపంచ గుర్తింపు వచ్చే వాలీబాల్ ప్లేయర్స్ వాళ్ళందరూ. కానీ దేనికో ఎందుకో తెలియదు కానీ వాళ్ళు ఆ లెవెల్లోకి వెళ్ళలేకపోయారు. అట్లీస్ట్ నా కంపెనీ అయినా సరే ఇలాంటి వాళ్ళని గమనించి గుర్తించి వాళ్ళ టాలెంట్ని ప్రపంచ స్థాయిలో పెట్టాలనేది నా మెయిన్ ఉద్దేశం సార్. అలాగే చాలా చాలామంది వచ్చారు. సో నా మెయిన్ ఉద్దేశం అయితే మీకు అర్థమైంది ఎమ్మెల్యే గారు. సారీ, మీ టైం చాలా లిమిటెడ్ నాకు తెలుసాను నాకు. కాకపోతే ఏంటంటే సార్, నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి వాళ్ళకి మ్యాక్సిమం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తాం. ప్రతి వాళ్ళని ఒక మంచి లెవెల్లో పెడతాం. నేను పుట్టిన ఊరండి ఇది, పశ్చిమ గోదావరి జిల్లా, భీమవరం పుట్టాను నేను. సో మా జిల్లాకి ఏదైనా చేయాలని నేను కంపల్సరీగా. Thank you అండి.